Hi friends, welcome back to our channel Saritha home videos. మీ అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే మా కన్నయ్యని స్కూల్లో జాయిన్ చేస్తున్నానండి. మొన్ననే ఇంటర్వ్యూ అయిపోయింది, నర్సరీలో జాయిన్ చేస్తున్నాను. ఇంటర్వ్యూ అంటే ఏంటంటే దాంట్లో కొన్ని రకాల వెజిటేబుల్స్ నేమ్స్ కానీ, తర్వాత యానిమల్స్ నేమ్స్ కానీ, ఫ్రూట్ నేమ్స్, బ్రెడ్, జాము ఇలా అయితే చూపిస్తారు. వాటిని ఐడెంటిఫై చేసి మనం యాపిల్ అయితే యాపిల్, పైనాపిల్ ఇలా చెప్పాలి. మా కన్నయ్య అయితే చెప్పేశాడు తనకు వచ్చిన భాషలో. సెలెక్ట్ కూడా అయిపోయాడండి. ఈరోజు ఫీజు కట్టి తర్వాత తనకి యూనిఫాము, డ్రెస్సు ఇవన్నీ తీసుకొని రావాలి. కానీ కన్నయ్యకి అవి చెప్పడం వచ్చు కానీ రెగ్యులర్గా యూజ్ చేసే మాటలు అయితే రావు. మరి స్కూల్లో ఎలా ఉంటాడో ఏమో. ఇప్పుడైతే నాతో పాటు మీరు కూడా రండి అడ్మిషన్ ఫీజు కట్టడానికి. ఓకేనా ఫ్రెండ్స్? మరి పదండి. మరి కన్నయ్య, స్కూల్కి పోతావా? స్కూల్కి పోయి ఏం చేస్తావు? మంచిగా చెప్పు, ఏం చేస్తావు? చదువుకుంటావా? చదువుకుంటావా? గట్టిగా నోటితో చెప్పు, చదువుకుంటావా? టిఫిన్ బాక్స్ తీసుకుపోతావా? ఏమేమి చదువుకుంటావు స్కూల్లో? ఏమంటే ఏంటివి? పైనాపిల్ చదువుకుంటావా? Apple, ice cream, ice cream అను మంచిగానే, ఐస్ క్రీమ్ అను. అక్కో కాదు, ఐస్ క్రీమ్ అను. బ్రెడ్ అను. ఆమ్లెట్ ఎక్కడరా, బ్రెడ్ అనరా. బ్రెడ్ అను. ఆమ్లెట్ ఎక్కడిది, బ్రెడ్ అను. చాక్లెట్, చాక్లెట్ అనరా. Ice cream,
అక్కో.
రైస్.
రైస్.
చూడండి ఫ్రెండ్స్, సగం సగమే అంటాడు అన్ని. మరి ఈయన స్కూల్ పోయి ఎట్లుంటాడో ఏమో. అడుగుతే అయితే స్కూల్ పోతాంటే. స్కూల్ పోతావా? ఓకే అండి, మరి అడ్మిషన్ ఫీజు కట్టొద్దాం. ఓకేనా మరి?
కన్నయ్య చూడండి స్కూల్కి అనగానే ఎంత ఫాస్ట్గా పరిగెత్తున్నాడో. తను అనుకుంటున్నాడు కదా విషయం తీసుకురావడానికేమో అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నారండి. ఇక్కడ ఎల్కేజీ యూకేజీ పిల్లల్ని వాళ్ళ పేరెంట్స్ వెళ్ళి తీసుకొస్తారు. చూడండి టైం అవ్వలేదని ఎంతమంది వెయిట్ చేశారో. ఇంతకుముందు ఈ క్లాస్లో విషు ఉండే అండి, ఇది ఎల్కేజీయే. తను ఇప్పుడైతే యూకేజీలోకి వెళ్ళిపోయింది కదా, అందుకే వానికి తెలియక ఆ కిటికీ దగ్గర నిల్చున్నాడు. ఇక్కడ విషునైతే బయటికి తీసుకొచ్చానండి. కన్నయ్య విషు ఇద్దరు చూడండి ఎంత చక్కగా చూస్తున్నారో. మా కన్నయ్యకు విషు వల్లనే స్కూల్ మీద ఇంట్రెస్ట్ అయితే పెరిగిపోయిందండి. ఇంకా నేను విషుని తీసుకొని అయితే వచ్చేసాను. ఫామ్ ఫిలప్ చేయడానికైతే మా సార్ని పిలిచానండి. మా సార్ అక్కడ ఫామ్ ఫిలప్ చేస్తుంటే నేను విషుని ఇంటి దగ్గర వదిలేసి వద్దామని చెప్పి విషుని అయితే ఇంటికి పొమ్మని చెప్పాను. ఇంట్లో మామయ్య ఉన్నారు కదా, ఎందుకు అంటే ఫీజు కట్టి బుక్స్ తీసుకునే వరకు అయితే చాలా టైం అవుతుంది. విషు నువ్వు ఇంటికి వెళ్ళి తాత దగ్గర ఉండు, నేను తమ్మునికి ఫీజు కట్టొస్తా అని చెప్తే తనైతే ఇంట్లోకి వెళ్ళిపోయింది.
ఈ స్కూల్ కూడా మన ఇంటి పక్కనే అండి, ఎల్ షేప్లో ఉంటుంది. ఇక్కడ విష్ పోతుందిగా, అది వచ్చేసి మన ఇల్లు, ఇక్కడేమో స్కూలు. కన్నయ్య నేను ఇద్దరం అయితే ఫీజు కట్టడానికి లోపలికి వెళ్తున్నాము. వీడైతే చాలా తీటోడండి, స్కూల్లో చాలా అలవాటు అయింది కదా అటు ఇటు వెళ్ళడం అయితే. చూడండి సరిగ్గా పోకుండా ఇలా గడ్డిలో నుంచి నడుస్తూ వెళ్తున్నాడు. ఇప్పుడే ఇలా ఉంటే రేపు నర్సరీ క్లాస్కి పోయి ఎలా చేస్తాడో ఏమో అండి, నాకైతే ఏం అర్థం కావట్లేదు. ఎందుకు అంటే వీడికి సరిగ్గా మాటలు రావు, వాష్రూమ్స్ వచ్చినా కూడా ఎలా చెప్తాడో ఏమో. తర్వాత వచ్చేసి ఇక్కడ మా సార్ అయితే ఫామ్ ఫిల్ చేస్తున్నారు కదా, నాకు ఇచ్చేసి తనకి క్లాస్ టైం అయిందని అయితే వెళ్ళారండి. నన్ను ఫీజు కట్టమని చెప్పారు. నేను ఫీజు కట్టడానికి అయితే లైన్లో నిల్చున్నాను. మా కన్నయ్య చూడండి ఎంత తీట పనిగా ఆడుకుంటున్నాడో, అటు ఇటు పోతున్నాడండి, గడ్డిలో ఏలు పెడుతున్నాడు, తర్వాత చెట్లల్లో పోతున్నారు. నన్నైతే సతాయించాడు. నేను ఫీజు కట్టి బ్యాగ్ తీసుకొని బుక్స్ తీసుకొని అయితే నేను ఇంటికి వచ్చేసాను ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, కన్నయ్యకైతే బుక్స్ తీసుకొచ్చాను. ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తాను. ఇదేమో అడ్మిషన్ ఫైల్ అండి. అడ్మిషన్ ఫీజు కట్టాను 8000. ఇది వచ్చేసి స్కూల్ డైరీ. దీంట్లో ఏ టైంకి హాలిడేస్ ఉంటుంది, ఏ టైంకి స్కూల్ ఉంటే, ఎగ్జామ్స్ ఎప్పుడు అవన్నీ అయితే ముందే రాసి పెట్టి ఇస్తారనమాట. చూపిస్తాను చూడండి, ఇవి మీకు కనిపిస్తున్నాయో లేదో దగ్గర నుంచి చూపిస్తాను. ఇలా ఒక మంత్కి సంబంధించిన ప్లాన్ మొత్తం ముందే వీళ్ళు ప్రింట్ చేస్తారనమాట. ఫస్ట్ ఇక్కడ వచ్చేసేమో చిల్డ్రన్ పేరు, తనకు సంబంధించిన డీటెయిల్స్ రాయాలి. ఇదేమో పిల్లల హెల్త్ కార్డ్ రిపోర్ట్ అండి. తర్వాత మనకు ఆస్తమా ఉందా, తర్వాత హార్ట్ అటాక్ ఉందా, ఏమైనా స్ట్రోక్స్ ఉన్నాయా, అలాంటివి, ఐ ప్రాబ్లం ఉందా, నోస్ ప్రాబ్లం ఉందా, అవన్నీ అయితే ఇక్కడ అడుగుతారు. మనం ఇది ఖచ్చితంగా టెస్టులు చేయించి అన్ని రిజల్ట్ అయితే మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఈ డైరీ తీసుకొచ్చాను. బ్యాగ్ అండి. ఏంటి అంటే బ్యాగ్ సపరేట్ తీసుకుందాం అనుకున్నాం, కాకపోతే ఏంటంటే బుక్స్ ఇచ్చేటప్పుడు అయితే ఈ బ్యాగ్లో పెట్టించారనమాట. మాకే కాదు అందరికీ. దీనికైతే ఏమేమి బుక్స్ ఉన్నాయో. ఈ బుక్ వచ్చేసి ఏమో సాంగ్స్ అండ్ వాయిస్, తర్వాత ఇది వచ్చేసి హిందీ బుక్, తర్వాత నెంబరు 1 నుంచి 150 వరకు అంట. ఇది హిందీ వర్క్ షీటు, తర్వాత వచ్చేసి రైటింగ్ స్కిల్స్, పిక్చర్ బుక్, తర్వాత వచ్చేసి ఏబిసిడీలు ఆల్ఫాబెట్స్, తర్వాత వచ్చేసి ఏమో డ్రాయింగ్ అండి. మాకు అనేక అసలు వస్తాయో రావో నాకు తెలీదు. ఇప్పటికీ ఎప్పుడైనా రాయమంటే అన్ని గీతలే గీస్తారు. ఈ బుక్కులు అన్నీ ఎట్లా కంప్లీట్ చేస్తారో ఏమో. నాకైతే ముందు ముందు ఉందండి ఖచ్చితంగా. ఎన్ని బుక్స్? 1 2 3 4 5 6 7 8. మా కన్నయ్యకైతే 8 బుక్స్ ఇచ్చారు. కానీ నిజంగా చెప్తున్నా వాడికైతే దీంట్లో ఒక్కటి కూడా రాదు ఇంత ముందుకైతే. మా విషుకి ఏంటంటే ఎల్కేజీలో వేసే టైంకి తనకు ఏబీసీలు 1 2 3 అన్నీ రాయడం చదవడం అయితే నేర్పించాను. కానీ వీడు 3 ఇయర్సే కదా, వీడికి ఇంకా 1 ఇయర్ ఉంటుందిలే ఎల్కేజీకి వేయడానికి అని చెప్తే స్కూల్లో అయితే నర్సరీ స్టార్ట్ చేశారు. ఈరోజు అయితే బుక్స్ తీసుకొచ్చాను, అడ్మిషన్ ఫీజు కూడా కట్టేశానండి.
బ్యాగు. ఒక్కటే జిప్ ఉందండి. అసలు ఈ బ్యాగ్ ఎట్లా యూజ్ చేస్తారో ఏమో. ఇక్కడ ముంగట చిన్నగా టిఫిన్ బాక్స్ పెట్టుకోవడానికి ఇది. తర్వాత వచ్చేసి కాపీస్ అండి. ఈ కాపీస్ కూడా ఎన్ని ఇచ్చిండ్రంటే 8 కాపీస్ ఇచ్చిండ్రు. కాకపోతే దీంట్లో వాడు ఒక్కటి రాయడం నాకు తెలుసు, ఇవన్నీ రాస్తాడా రాయడా, డబ్బులు అయితే దండుగా. కాకపోతే ఇంకా పిల్లలకి అనేది యాక్టివిటీస్ తెలవాలి కదా, ఇంకా ఇంట్లోనే ఉండడం వల్ల ఎలోన్గా ఫీల్ అవుతారు అట్లా అని చెప్పేసి మేమైతే నర్సరీలో వేస్తున్నాము. కానీ నిజంగా చెప్తున్నా, ఈ బుక్స్ అయితే వాడు రాయడు. నేను వాడి నర్సరీ అయిపోయాక కూడా ఒక వీడియో అయితే నేను పోస్ట్ చేస్తానండి. మరి మా కన్నయ్య స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా నేను ఎలా వెళ్తుండు ఏంటి అనేది అయితే ముందు ముందు అయితే వీడియోలో పోస్ట్ చేస్తాను. తనకి ఏప్రిల్ 20 నుంచి అయితే స్కూల్ స్టార్ట్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీకు వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.